మీరందరూ డిఫరెంట్ జానరా యానిమేస్ చూసే ఉంటారు, be like action, comedy, romance, horror. ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నాం మోస్ట్ డిస్టర్బింగ్ యానిమే గురించి. ఈ యానిమే టెన్ ఎపిసోడ్స్తో మాత్రమే ఉంది. ఈ యానిమే మీరు వాచ్ చేస్తే మీకు ఒక డిఫరెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇస్తుంది అనమాట. ఈ anime most darkest anime ever. దీనికి నేను ఇలాంటి టైటిల్ ఎందుకు ఇచ్చానంటే చాలా అంటే చాలా డిస్టర్బింగ్ థింగ్స్ ఉన్నాయి ఈ యానిమేలో. ఈ వీడియోలో ఈ యానిమేకి మీకు రికమెండ్ చేయబోతున్నా అండ్ ఈ యానిమే గురించి చెప్పబోతున్నా. ఈ యానిమే పేరు వచ్చి ఏదంటే Devilman Crybaby. Hey Uchihas, welcome back another one video. మీకోసం మళ్ళీ ఒక యానిమే రికమెండేషన్ వీడియో తీసుకొని వచ్చిన. ఈ వీడియోలో మనం మోస్ట్ డార్కెస్ట్ యానిమే గురించి మాట్లాడుకోబోతున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒక డిస్క్లైమర్ అనమాట. మీరు ఈ యానిమే చూసే ముందు ఈ యానిమేలో ఎలాంటి కంటెంట్ ఉందంటే sex, adult, rape and most brutal things. మీరు ఇలాంటి కంటెంట్ వాచ్ చేసే వాళ్ళైతే కంపల్సరీ వాచ్ చేయండి. కానీ మీకు ఇలాంటి కంటెంట్స్ చూసే బుద్ధి కాదు, ఇలాంటి డిస్టర్బింగ్ యానిమేస్ మీరు చూడరు అంటే చూడకండి, ఎందుకంటే మీరు చాలా డిస్టర్బ్ అవుతారనమాట. మెయిన్లీ మీకు ఏమైనా exams and something different things ఉంటే ఈ యానిమేని ఎంతైతే అంత అవాయిడ్ చేయండి. నేను ఇంతగా ఈ యానిమే గురించి ఎందుకు చెప్తున్నానంటే ఈ యానిమే అలాంటి కంటెంట్ ఇస్తుందన్నమాట. మెయిన్ మీరు ఎగ్జామ్స్ ఉంటే కంపల్సరీ ఈ యానిమేని అవాయిడ్ చేయండి. ఇక నాకు తెలుసు మన అటాకుస్ ఈ యానిమే కంపల్సరీ వాచ్ చేస్తారు కాబట్టి ఇంకా నేను ఎంత చెప్పినా మీకు వేస్టే. కానీ మీకు ఇలాంటి ఎగ్జామ్స్ ఏమన్నా ఉంటే అవాయిడ్ చేస్తేనే బెస్ట్, ఎందుకంటే నేను చెప్తున్నా. ఇక ఈ యానిమే గురించి మాట్లాడుకుందాం. ఈ యానిమే మన నెట్ఫ్లిక్స్ లో అవైలబుల్ గా ఉంది. అది ఓన్లీ టెన్ ఎపిసోడ్స్ తో మాత్రమే అనమాట. ఇక దీని ఫైనల్ ఎపిసోడ్ వచ్చి టెన్ అనమాట. దీని తర్వాత వీళ్ళు నెక్స్ట్ సీజన్ ఏంటివి అవైలబుల్ గా లేదు. స్టోరీ మొత్తం టెన్ ఎపిసోడ్స్ లో ఎండ్ చేశారు. ఇక ఈ టెన్ ఎపిసోడ్స్ లో ఏముంది అనేది మీకు ఒక మిస్టరీ అనమాట. ఈ టెన్ ఎపిసోడ్స్ మీరు పోయి ఒక ఆట వాచ్ చేయండి. మీరు నెక్స్ట్ టైం కూడా వాచ్ చేయాల్సింది పడుతుంది, ఎందుకంటే దీని స్టోరీ కొంచెం కన్ఫ్యూజింగ్ గా ఉందన్నమాట. ఈ యానిమే రిలీజ్ అయింది ట్వంటీ ఎయిటీన్ లో అనమాట. లిటరలీ అప్పుడు రిలీజ్ అయినా చాలా అంటే చాలా బాగుంది. దీని యానిమేషన్ డిఫరెంట్ టైప్ యానిమేషన్ అనమాట. మీరు స్క్రీన్ పైన చూస్తూ ఉండొచ్చు. ఈ యానిమే యానిమేషన్ కొంచెం యూనిక్ యానిమేషన్, కొందరికి నచ్చుతుంది కొందరికి నచ్చదు అనమాట. నాకైతే స్టార్టింగ్ లో కొంచెం డిఫరెంట్ గా అనిపించింది. ఇక కొన్ని ఎపిసోడ్స్ మూవ్ అవుట్ అయితేనే ఆ యానిమేషన్ కి మనం అలవాటు అయిపోతాం అనమాట, ఇంకా అంతగా అనిపించదు. ఈ యానిమే స్టార్టింగ్ ప్లాట్ మన మెయిన్ లీడ్ అకీరాతో స్టార్ట్ అవుతుంది అనమాట. తను ఒక నార్మల్ హై స్కూల్ పర్సన్. తను హై స్కూల్లో తన నార్మల్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు. లైక్ తనకి రన్నింగ్ అంటే ఇష్టం, తను రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు అనమాట తన క్లాస్మేట్స్ తో. తన క్లాస్మేట్స్ ఫ్రెండ్స్ అక్కడే కూకొని ఒక న్యూస్ గురించి మాట్లాడుతుంటారు అనమాట. ఆ న్యూస్ వచ్చి ఏదంటే కొందరు ఆటోమేటిక్లీ చాలా బ్రూటలీ చనిపోయారనమాట. ఆ న్యూస్ మన అకిరా ఇంటేనే తన కల్లో మంటి నీళ్ళు వచ్చేస్తాయి, ఎందుకంటే మనోడు చాలా కైండ్ హార్టెడ్ పర్సన్ అనమాట. ఇలాంటి డిస్టర్బింగ్ థింగ్స్ అన్నా తనకి నచ్చలేదనమాట. అందుకే తనకి చిన్నప్పుడు ఇంకా ఒక క్రై బేబీ అని పిలుస్తూ ఉంటారు. కానీ ఇంకా కట్ అయ్యి మనకి సీన్ డిఫరెంట్ చూపెడతారనమాట. అక్కడ కొందరు ర్యాపర్స్ వచ్చి మన అకిరాని బుల్లీ చేస్తుంటారనమాట.
ఇంక అక్కడే తన చైల్డ్హుడ్ ఫ్రెండ్ ఒక్కడొచ్చి తన్ని కాపాడతాడు. తన పేరు వచ్చి ఏదంటే రియో తన పేరు. రియో కూడా మన అకీరా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళు చిన్నప్పుడు ఇంకా ఒక హాస్టల్లో వాళ్ళు పెరిగారనమాట. వాళ్ళు చాలా అంటే చాలా జాంజీరి దోస్తులు అనుకోండి. లిటరల్లీ మన రియో ఆ బుల్లిస్తో ఎలా కాపాడతారో తెలుసా మన అకీరాని? ఆ మిషన్ గన్ తీసుకొని ఫైర్ చేస్తారనమాట. ఈ సీన్ చూస్తే నాకు యానిమల్ది ఆ సీన్ గుర్తుకొచ్చింది you know. Anyway మనం మన స్టోరీలోకి మూవ్ అయితే మన రియో వచ్చి అకిరాని పిలుచుకొని ఒక కార్లో కూకోబెట్టుకుంటాడు అనమాట. కూకోబెట్టుకొని తను ఒక డ్రైవ్ చేస్తా కొన్ని విషయాలు చెప్తాడు. డీమన్స్ రియల్ గానే ఉంటారు, డీమన్స్ హ్యూమన్స్ లోపల కలిసిపోయారు, డీమన్స్ మన హ్యూమన్స్ ని అంతం చేసేకి ట్రై చేస్తున్నారు అని. ఇక మన అకిరా మన రియో మాటలు వింటాడనమాట. ఎందుకంటే తన ఇద్దరు చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ కాబట్టి ఇంకా ఇంత మాత్రమైన అండర్స్టాండింగ్ ఉంటుంది. ఇంకా ఇక్కడ ఇంకా మన వాళ్ళు ఒక పబ్లోకి పోతారనమాట. ఆ పబ్లో ఎలాంటి సీన్స్ అవుతాయంటే లిటరలీ నేను ఇక్కడ చెప్ప కూడా చెప్పలేను అనమాట. చెప్తేనే నా ఛానల్ పైన కమ్యూనిటీ గైడ్ లైన్ స్ట్రైక్ రావచ్చు. ఎందుకంటే అంత డిస్టర్బింగ్ థింగ్స్ అండ్ ఎవ్రీథింగ్ అవుతుందన్నమాట ఆ పబ్లోనే. ఇక మనోళ్ళు ఆ పబ్లోకి పోతేనే కొన్ని డీమన్స్ మనోళ్ళ పైన అటాక్ చేస్తాయి. మన మెయిన్ లీడ్కి డీమన్ పవర్స్ యాక్టివేట్ అవుతాయి అనమాట. మనోనికి పవర్స్ యాక్టివేట్ అయితేనే తన బాడీ స్టైల్ అలాగనే తన స్ట్రెంగ్త్ ప్రతి ఒక్కటి పెరిగిపోతుంది. మన అకీరా నెక్స్ట్ డే స్కూల్లోకి ఎంటర్ అవుతాడనమాట. స్కూల్లోకి ఎంటర్ అయితేనే తన స్పెషల్ పవర్స్ అనేది తన గుడ్ లుకింగ్ చూసి అమ్మాయిలు అందరూ తన పైన ఫిదా అయిపోతుంటారనమాట. ఇక మనోడు మనం ఎవరు చేయకునేది వాడు చేసి చూపెడతాడు. అది ఏదంటే ఒక బిగ్ స్క్రీన్ పైన పాన్ వీడియో ప్లే చేస్తాడు, అది ఫుల్ వాల్యూమ్ లో. ఎస్, మనోడు రియల్ అటాకు అనమాట. ఎస్, ఇలాంటి థింగ్స్ ఈ యానిమేలో చాలా అంటే చాలా ఉన్నాయి. ఇది ఒక ఎయిటీన్ ప్లస్ యానిమే అనమాట. దీంట్లో సెన్సార్షిప్ కూడా ఏంది లేదు. మీరు వాచ్ చేస్తున్నప్పుడు జాగ్రత్త అనమాట. పేరెంట్స్ అండ్ ఇంట్లో కొంచెం దూరంగా ఉండే వాచ్ చేయండి. నేను ఇప్పటిదాకా చెప్పిన స్టోరీలో మీకు ఇదే అర్థమై ఉంటుంది. మనోనికి కొన్ని స్పెషల్ పవర్స్ వస్తాయి. ఇంకా తను డీమన్స్ పైన అటాక్ చేసి డీమన్స్ ని చంపేస్తాడు. హ్యూమన్స్ ఉన్నారు, డీమన్స్ ఉన్నారు. మనోడు ఒక మధ్య ఒక క్యారెక్టర్, తను హ్యూమన్స్ కి సపోర్ట్ చేస్తాడు, డీమన్స్ ని చంపేస్తాడు అని. ఇది ఒక షోనెన్ యానిమేనే కదా, వీడు ఇంతగా డార్క్ హ్యూమర్ యానిమే ఎందుకు అంటున్నాడు అని కాదు. స్టార్టింగ్ టూ ఎపిసోడ్స్ మాత్రమే మనకి ఇలాగా చూపెడతారనమాట. దాని తర్వాత ఈ యానిమే స్టోరీని డిఫరెంట్ గా చేంజ్ అవుతుంది. లిటరలీ సొసైటీలో హ్యూమన్సే ఒక డీమన్స్ అని ఈ యానిమే కంపల్సరీ మనకి చూపెడుతుంది అనమాట. ఈ anime ending unique and different ending. మీరు ఈ యానిమే ఎండింగ్ చూస్తేనే ఇదా ఎండింగ్ ఏంటి, ఎండ్ అయిపోయినా ఇంతేనా అని అనిపిస్తుంది అనమాట. లిటరలీ ఈ యానిమే ఎండింగ్ చాలా అంటే చాలా డిఫరెంట్ అండ్ యూనిక్ ఎండింగ్. ఎవ్వనికి అర్థం కాదు, ఇంకొకటి వాచ్ చేయాలనిపిస్తుంది అనమాట ఎండింగ్. నాకు కూడా ఇప్పటిదాకా దీని ఎండింగ్ అర్థం కాలేదు. ఇంకా నేను పోయి యూట్యూబ్లో ఎక్స్ప్లెనేషన్స్ అండ్ ఇంకొకటి వాచ్ చేస్తేనే దీని ఎండింగ్ అర్థమవుతుంది. నేను ఇప్పటిదాకా చూసిన యానిమేస్లో ఇది ఒక డిస్టర్బింగ్ యానిమే అనమాట. ఈ anime Devilman Crybaby.
దీని టైటిల్ని ఇది డిజర్వ్ చేస్తుంది. ఈ యానిమే మన నెట్ఫ్లిక్స్లో టెన్ ఎపిసోడ్స్తో అవైలబుల్గా ఉంది, English dub and Japanese డబ్తో అనమాట. ఎయిటీన్ ప్లస్ యానిమే, మళ్ళీ చెప్తున్నా, ఈ యానిమే వాచ్ చేస్తున్నప్పుడు అలోన్గానే వాచ్ చేయండి, కొంచెం ఫ్యామిలీస్తో దూరమై ఉండండి అండ్ హెడ్ ఫోన్స్ యూజ్ చేయండి. ఇక the best darkest anime ever. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేయబోతున్నా. ఇలాంటి డార్కెస్ట్ యానిమేస్ ఈ ఛానల్ పైన దొరుకుతాయి. అందుకే మీరు ఇప్పటిదాకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీతో కలుసుకుంటా ఒక డిఫరెంట్ వీడియోలో.